మహిళల పట్ల గౌరవం లేకుండా అనుచిత వ్యాఖ్యలు చేసే వారిపై చట్టపరమైన చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం కోరారు. నాయుడుపేటలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కోవూరు మహిళా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై వైకాపా మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో పెళ్లకూరు, ఓజిలి, దొరవారి సత్రం మండలాల పార్టీ అధ్యక్షులు సంచి కృష్ణయ్య, విజయ్ కుమార్ నాయుడు, శ్రీనివాసులు నాయుడు, జెడ్పీటీసీ మాజీ సభ్యుడు బచ్చల రవీంద్రారెడ్డి, అవధానం సుధీర్, న్యాయవాది గంగాప్రసాద్, పోలేరమ్మ ఆలయ చైర్మన్ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ఒక నీచపు ప్రవర్తనకి ఆజ్యం పోశాడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. ఆయనకి ఈ రోజు కొత్త ఏమి కాదు. అనవసరమైన పర్సనల్ విషయాలు ఎప్పుడూ వాళ్ళకి ఆ కుటుంబానికి మాట్లాడే పరిస్థితి ఉంది. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా అదే విధంగా పర్సనల్ గా మాట్లాడతాడు. అదే కోవకు చెందిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఆయన బాటలోని ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడేది వాళ్ళకి ఆనవాయితీ. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఒక రాష్ట్ర గవర్నర్ని రాజభవన్ ని వేశ్యాగృహంగా చేశారని చెప్పిన మాట్లాడిన వ్యక్తి వాళ్ళ తండ్రి.
ఇన్ని రోజులు గడుస్తున్నా సరే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు దానికి ఎలాంటి బాధ పడకుండా ఆ వ్యాఖ్యల్ని వైసీపీ నేతలు సమర్థించుకుంటూ వెళ్ళడం ఎంతవరకు సమంజసమో ఆ పార్టీ నేతలకే తెలియాలి. గతంలో పవిత్రమైన శాసనసభలోనే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వర్ని భువనేశ్వర్ గారిని ఎలా అవమానించారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అలా మహిళల్ని అవమానిస్తున్నందుకే మితం చేశారు. అయినా కూడా ఆ పార్టీ నేతలకి ఇంకా బుద్ధి రావడం లేదు. ఆడవాళ్ళని అవమానించడం, కించపరుస్తూ మాట్లాడడం ఆ పార్టీ నేతలందరికీ కూడా మొదటి నుంచి అలవాటే. అదే విధంగా రాష్ట్ర ప్రజలు ఈ రోజు పదకొండు సీట్లకు పరిమితం చేసి బుద్ధి చెప్పినా సరే ఆ పార్టీ నేతలు ఇంకా మారకపోవడం మారకపోవడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. యథా రాజా తదా ప్రజ అంటారు. రాజు ఎలా ఉంటే ప్రజలందరూ కూడా దాన్ని అనుసరిస్తూ ముందుకెళ్తారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తన తల్లిని గాని చెల్లిని గాని గౌరవించని స్థితిలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సమాన ఆస్తి హక్కు అడిగిన దానికి వాళ్ళ చెల్లిని బయటికి పంపించిన పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం. అలాగే వాళ్ళ తల్లిని కూడా గౌరవించకుండా.